రచయిత మోషే. కాలము పద్నాలుగు వందల పది బీసీ. పుస్తకము పేరు మోషే తన మరణమునకు ముందు మునుపు జరిగిన సంఘటనలను రెండవ మారు ఉపదేశించినందున దీనికి ద్వితీయ ఉపదేశకాండము అని పేరు పెట్టిరి. ఉద్దేశం రాసుకోండి. ఉద్దేశము: అరణ్యములో నలభై సంవత్సరములు ప్రయాణించిన తరువాత ఇజ్రాయేలీలు వాగ్దాన భూమిలోనికి ప్రవేశించుటకు సిద్ధముగా ఉండిరి. ప్రవేశించుటకు ముందుగా దేవుడు వారిని ఐగుప్తులో నుండి విడిపించి వారిని అరణ్యములో ఎలాగు నడిపించెనో మరియు దేవుడు వారికి ఏ ఏ మేలులు చేసెనో వారు తెలుసుకొనుట ఆవశ్యకము. లేని యెడల దేవుని మరచిపోయి ప్రవేశించబోవు ఆ దేశము నుండి త్వరగా నిర్మూలమవ్వగలరు. వారు దేవునికి యాజక రూపమైన ఒక ప్రత్యేక జనముగా ఉండవలెనంటే వారు గతమును మరచిపోకూడదు. అందువలనే ఇజ్రాయేలీలు తమ పిల్లలకు దేవుని గూర్చి నేర్పవలసిన ఆవశ్యకతను ఈ పుస్తకము బలముగా చెప్పుచున్నది. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలు. ఈ వచ్చిన భాగము మీరు హెబ్రీలో కనుక చూసినట్లయితే షమా అని చెప్పేసి అంటారు. షమా అంటే విను అని చెప్పేసి అర్థము. ఓ ఇజ్రాయేలు విను అని ఉంటుంది. అయితే ఇది హెబ్రీలో కనుక చూసినట్లయితే షమాతో ప్రారంభమవుతుంది, విను అనే పదంతో. అందుకే దీన్ని షమా అని చెప్పేసి అంటారు. ఓ ఇజ్రాయేలు విను, మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా. నీవు నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. నేను నీకు ఆజ్ఞాపించే ఈ మాటలు నీ హృదయంలో ఉండాలి. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయాలి. కుమారులకు అభ్యసింప చేయాలి. ఎందుకు కుమారులకు అభ్యసింప చేయాలి అంటే, నీ కుమారులు గనక దేవుని గురించి నేర్చుకోకపోతే వాళ్ళు నశించిపోతారు, ఆ దేశంలో ఉండరు వాళ్ళు. ఈరోజు మన బిడ్డలైనా సరే అంతే, దేవుని గురించి మనం వాళ్ళకి నేర్పకపోతే వాళ్ళు నశించిపోతారు. దాని కంటిన్యూషన్ రాసుకోండి. వారి కుమారులు దేవుని ప్రేమించుట నేర్చుకునవలెను. దేవుని ప్రేమించనట్లయితే లేదా ఆయనకు అవిధేయులుగా జీవించినట్లయితే వారి జీవితము ఎలాంటి శాపములతో ముగుస్తుందని ఇరవై తొమ్మిదవ అధ్యాయములో తెలియజేస్తూ, తరువాత నాయకుడైన యెహోషువను నియమించుట, కామ మోషే మరణించుట, ఒక నిమిషము, యెహోషువను నియమించటం దగ్గర బ్రాకెట్లో ముప్పై ఒకటో అధ్యాయం వేసుకోండి. మోషే మరణించుట బ్రాకెట్లో ముప్పై నాలుగవ అధ్యాయము లతో ఈ పుస్తకము ముగుస్తుంది. లతో ఈ పుస్తకము ముగుస్తుంది. తర్వాత ముఖ్యమైన పదము రాయండి. ముఖ్య పదము నిబంధన ఇరవై ఏడు సార్లు. ముఖ్య వచనాలు నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము, ఇరవై మూడో వచనము, నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనము, పదవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు, ముప్పైవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు. తర్వాత ముఖ్యమైన అధ్యాయములు రాసుకోండి. ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నుండి ముప్పయో అధ్యాయం వరకు. ఇందులో ఆశీర్వాదము, శాపాల గురించి మాట్లాడతాడు. తర్వాత ముఖ్యమైన వ్యక్తులు రాసుకోండి. ముఖ్యమైన వ్యక్తులు ఆల్రెడీ మీ మిరియాము చనిపోయింది, అహరోన్ చనిపోయాడు, మోషే మరియు యెహోషువ. అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ ఒకటి పరిచయం, ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. రోమన్ నెంబర్ రెండు ఇజ్రాయేలీలు అరణ్యమందు సంచరించిన చరిత్ర, ఒకటో అధ్యాయము ఆరు నుండి నాలుగో అధ్యాయము నలభై మూడు వరకు. అంటే వాస్తవంగా ఇది రివ్యూ అన్నమాట, అంతకుముందు జరిగినటువంటిదే మరలా చెప్తున్నాడు మోషే చనిపోయే ముందు. రోమన్ నెంబర్ మూడు రాసుకోండి. ఇజ్రాయేలీలకు దేవుడిచ్చిన ధర్మశాస్త్రము బ్రాకెట్లో చట్టము, ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి ముప్పయో అధ్యాయము ఇరవై వరకు. రోమన్ నెంబర్ నాలుగు ముగింపు, ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు అధ్యాయములు. ఇందులో మీరు గమనించండి, మొదటి భాగం పరిచయము, చివరి భాగం ముగింపు తీసేస్తే మధ్యలో ఉన్నటువంటి రెండు భాగాలు వాళ్ళకు అరణ్యంలో ఎలా ప్రయాణం చేశామనే చరిత్రను గుర్తు చేశాడు. తర్వాత దేవుడిచ్చినటువంటి చట్టం ఏమిటి అనేటువంటిది గుర్తు చేశాడు. ఒకసారి వాళ్ళ చరిత్ర గుర్తు చేశాడు, ఎట్లా బయటకు వచ్చాం, ఎట్లా తిరిగాం, ఏంటనేటువంటిది. తర్వాత దేవుడిచ్చినటువంటి చట్టాన్ని గుర్తు చేశాడు. ఇదనమాట ద్వితీయోపదేశకాండంలో మరలా రెండోసారి ఏం ఉపదేశించాడు అంటే వాళ్ళు ఎలా బయటకు వచ్చారు, ఎలా సంచరించారు, ఏమి సంభవించింది అనేటువంటి చరిత్ర. అది కూడా మొదటి నాలుగైదు అధ్యాయాలు చెప్పేశాడు. ఇక ఆ తర్వాత మేజర్గా ఆయన చెప్పింది ఏమిటి అంటే మొత్తము కూడా ఆయన చెప్పినటువంటిది వాళ్ళకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం. ఇక్కడ ఒక్క నిమిషము ఈ వచనాలు తప్పేసాము ఒక్కసారి. ఐదో అధ్యాయం దగ్గర నుండి ముప్పై అధ్యాయం వరకు, ఇది ఒకటి నుంచి నాలుగు అధ్యాయాలు చరిత్ర చెప్పేశాడు జస్ట్ నాలుగు అధ్యాయాల్లో. తర్వాత ఐదు నుంచి ముప్పై అధ్యాయాల్లో మాత్రము వాళ్ళకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని మళ్ళొకసారి చెప్పాడు. మళ్ళొకసారి మనం కూడా రివ్యూ చేసుకుందాం ఏమేమి పుస్తకాలు మనం చదివామో. ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ఇప్పుడు ద్వితీయోపదేశకాండము. ఆది కాండము అనేటువంటిది ప్రారంభం గురించి చెప్పబడింది. నిర్గమకాండం అనేటువంటిది వాళ్ళు విడుదల పొందటాన్ని గురించి చెప్పబడింది. లేవీకాండం అనేటువంటిది పరిశుద్ధతను గురించి చెప్పబడింది. సంఖ్యాకాండం అనేటువంటిది వారి అరణ్య ప్రయాణం గురించి చెప్పబడింది. ఇంకా ద్వితీయోపదేశకాండము దీని అంతటి గురించి మళ్ళొకసారి రివ్యూ చేసిందనమాట. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు హోరేబును వదలమని, వదిలి వెళ్ళమని ఆజ్ఞ. ఒకటో అధ్యాయము తొమ్మిది నుండి పద్దెనిమిది వరకు నాయకులను నియమించుట. పంతొమ్మిది నుండి ముప్పై మూడు వరకు ఇజ్రాయేలీలు వాగ్దాన దేశమునకు ప్రయాణమవుటకు నిరాకరించుట. ముప్పై నాలుగో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు ఇజ్రాయేలీల తిరుగుబాటుకు వారు పొందిన శిక్ష. రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు అరణ్యమందున్న సంవత్సరములు. మొత్తం ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలను దాదాపుగా ఒక అధ్యాయంలోనే కొంత భాగంలో చెప్పేశాడు ఆయన. తర్వాత రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు సీహోను రాజును ఓడించుట. మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు ఓగు రాజును ఓడించుట. మూడో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించకుండా మోషే నిరాకరించబడుట. నాలుగో అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు విధేయత చూపమని మోషే ఆజ్ఞాపించుట. పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు విగ్రహారాధనను వదలమని తెలియజేయుట, బ్రాకెట్లో నిషేధము. నాలుగో అధ్యాయము ముప్పై రెండు నుండి నలభై వరకు దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అంటే చాలా మంది తండ్రి మాత్రమేనేమో అని అనుకుంటున్నారు. క్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ గురించి వాళ్ళు నేర్చుకోవట్లేదు. నాలుగో అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై మూడు వరకు ఆశ్రయపురములు. నలభై నాలుగో వచనం నుండి నలభై తొమ్మిదో వచనం వరకు ధర్మశాస్త్రమును పరిచయం చేయుట. ఐదవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై మూడు వరకు పది ఆజ్ఞలు. ఆరో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు గొప్ప ఆజ్ఞ. ఏడో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరు వరకు ఏర్పరచుకొనిన ప్రజలు. ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు ప్రభువైన నీ దేవుని జ్ఞాపకముంచుకొనుము. తొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనాలు నీతి వలన కాదు. తొమ్మిదో అధ్యాయము పదమూడు నుండి ఇరవై తొమ్మిది వరకు బంగారు దూడ. పదో అధ్యాయము ఒకటి నుండి క్రొత్త రాతి పలకలు. కొత్త అంటే పాత పగలగొట్టేస్తాడు ఆ బంగారు దూడను చూసినప్పుడు కోపం వచ్చి. పదో అధ్యాయము పన్నెండు నుండి ఇరవై రెండు వరకు హృదయమందు సున్నతి పొందుడి. పదకొండో అధ్యాయము ఒకటి నుండి ముప్పై రెండు వరకు దేవుని ప్రేమించుడి మరియు సేవించుడి. పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు ఆరాధన కొరకు దేవుడు ఏర్పరచుకున్న స్థలము. పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు వరకు విగ్రహారాధనను గూర్చిన హెచ్చరిక. పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిది వరకు విగ్రహారాధన జరిగితే చేపట్టవలసిన చర్యలు. పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు పవిత్రమైన మరియు అపవిత్రమైన ఆహారము. పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు దశమ భాగము. పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడు వరకు సబ్బాతు సంవత్సరము. పదహారవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు పస్కా. పదహారవ అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వరకు వారముల పండుగ. పదహారవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వరకు గుడారముల పండుగ. పదహారవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వరకు న్యాయము. పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు, పదిహేడవ అధ్యాయము ఏడు వరకు నిషేధించబడిన ఆరాధన పద్ధతులు. పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుండి పదమూడు వరకు యాజకులు మరియు న్యాయాధిపతుల నిర్ణయములు. పదిహేడవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై వరకు ఇజ్రాయేలీల రాజును గూర్చిన చట్టము. పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు లేవీయులు మరియు యాజకుల ఆహారము. పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వరకు హేయమైన కార్యములు. పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను నుండి పదిహేను నుండి ఇరవై రెండు వరకు మోషే వంటి క్రొత్త నాయకుడు, క్రొత్త నాయకుడు కాదు క్రొత్త ప్రవక్త, నా వంటి ఒక ప్రవక్త అని చెప్పేసి అంటాడు. పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వరకు ఆశ్రయపురములు, ఆశ్రయపురములను గూర్చిన చట్టము. పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం స్వాస్థ్యం యొక్క సరిహద్దులు. పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు సాక్ష్యము పలుకుటను గూర్చి చట్టము. ఇరవయో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవయో వచనం వరకు యుద్ధమును గూర్చిన చట్టము లేదా ఆజ్ఞలు. ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి గుర్తు తెలియని ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వరకు గుర్తు తెలియని శవమును గూర్చిన ఆజ్ఞలు. ఇరవై ఒకటవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వరకు చెరపట్టబడిన స్త్రీలను వివాహమాడుటను గూర్చిన ఆజ్ఞలు. ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వరకు జ్యేష్ఠ సంతతి యొక్క ఆస్తి హక్కు. ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు మొండివాడైన కుమారుని గూర్చిన ఆజ్ఞలు. ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై మూడు వరకు మ్రానుపై వ్రేలాడిన వాడు శాపగ్రస్తుడు. ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వరకు వివిధ ఆజ్ఞలు. ఇరవై రెండవ అధ్యాయము పదమూడు నుండి ముప్పై వరకు లైంగిక సంబంధమును గూర్చిన ఆజ్ఞలు. ఇరవై మూడవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు ఇజ్రాయేలీల సమాజములో చేరకూడని వారు. ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వరకు పాలెమునందు అపవిత్రత. ఇరవై మూడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఐదు వరకు వివిధ ఆజ్ఞలు. ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు పరిత్యాగమును గూర్చిన ఆజ్ఞలు. ఇరవై నాలుగవ అధ్యాయము ఐదు నుండి ఇరవై రెండు వరకు, ఇరవై ఐదవ అధ్యాయము నాలుగు వరకు వివిధ ఆజ్ఞలు. ఇరవై ఐదవ అధ్యాయము ఐదు నుండి పది వరకు సంతానము లేక చనిపోయిన వాని భార్యను గూర్చిన ఆజ్ఞలు. ఇరవై ఐదవ అధ్యాయము పదకొండు నుండి పంతొమ్మిది వరకు వివిధ ఆజ్ఞలు. ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిది వరకు ప్రథమ ఫలములు మరియు దశమ భాగములు అర్పించుట. ఇరవై ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వరకు ఏబాలు కొండపై బలిపీఠము. ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిది నుండి ఇరవై ఆరు వరకు ఏబాలు కొండ నుండి శాపవచనములు చెప్పుట. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగు వరకు విధేయులకు సంభవించు లేదా కలుగు దీవెనలు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేను నుండి అరవై ఎనిమిది వరకు అవిధేయులకు కలుగు లేదా సంభవించు శాపములు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు మోయాబునందు నిబంధన నూతనముగా అంగీకరించబడుట. ముప్పయో అధ్యాయము ఒకటి నుండి పది వరకు మారు మనస్సు మరియు క్షమాపణ. ముప్పయో అధ్యాయము పదకొండు నుండి ఇరవై వరకు జీవ మరణములలో ఏది కావలెనో ఎంపిక చేసుకొనమనుట. ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు మోషే తరువాత నాయకుడు అయిన యెహోషువ. ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిది నుండి పదమూడు వరకు ధర్మశాస్త్రమును చదువుట. ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు ఇజ్రాయేలీలను నడిపించమని యెహోషువకు ఆజ్ఞాపించుట. ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము నుండి ముప్పై రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం వరకు మోషే యొక్క పాట. ముప్పై రెండవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై రెండు వరకు మోషే యొక్క మరణము ముందుగా చెప్పబడుట. ముప్పై మూడవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు మోషే చివరిసారిగా ఇజ్రాయేలీలను ఆశీర్వదించుట. ముప్పై నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వరకు మోషే యొక్క మరణం. ఓకే, వచ్చే వారము మనము ద్వితీయోపదేశకాండం చూసుకుందాము. ఇక ఇక్కడి నుంచి చాలా వేగంగా వెళ్తాం మనం కొంచెం.